అందరికీ నమస్తే, నా పేరు అశోక్. నేను ఇంతకుముందు నా యూట్యూబ్ ఛానల్లో చేసిన వీడియోలు మీరు చూసే ఉంటారు. దానిని కంటిన్యూషన్ చేస్తూ నా మీద హైదరాబాద్ కూకట్పల్లి నెక్సస్ మాల్లో హత్యకు కుట్ర ఏ విధంగా జరిగింది, ఎలా నన్ను చంపబోయారు, దానిని వివరిస్తూ నేను ఎలా తప్పించుకున్నాను అదంతా వివరిస్తున్నా. ఆ రోజు హత్య కుట్ర జరిగిన తర్వాత రోజు నుంచి నేను పోలీసుల దగ్గరికి వెళ్ళి ఇలా నన్ను చంపబోయారు, ఈ విధంగా నన్ను అటాక్ చేశారు, ఎంత నా మీద కుట్ర పన్నారని చర్చించి అంత కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది చూసిన పోలీసులు నెక్సస్ మాల్కి అయితే నన్ను తీసుకుని వచ్చారు. అయితే ఆ రోజు 4/12/2023 తేదీన నేను KPHB పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాల్కి వచ్చి మాల్ వాళ్ళ మేనేజర్తో కానీ మేనేజ్మెంట్తో కానీ వాళ్ళు చర్చలన్నీ జరుపుకొని నాకు ఏ విధమైన సమాధానం చెప్పకుండా, ఏ విధమైన నాకు ప్రోత్సాహం లేకుండా, కనీసం ఒక FIR కూడా చేయకుండా 2 నెలలు ఇంచుమించు KPHB పోలీసులు నన్ను రోజు స్టేషన్ చుట్టూ తిప్పుకుంటూనే ఉన్నారు. ఒక సామాన్యుడికి ఎంత అన్యాయం జరిగితే కనీసం పోలీసులు ఏ విధమైన చొరవ చూపలేదు. నేను చలించుకుపోయాను. ఇంత దారుణమా, పోలీసు వ్యవస్థ తెలంగాణలో ఎంత దారుణంగా ఉందా, ఇక ఏం చేయాలి అని ఆలోచించుకుని ఇక లాభం లేదు, ఇక్కడ నాకు న్యాయం జరగదు, కనీసం ఒక FIR చేసి కూడా ఇవ్వరు అని నిర్ణయించుకుని నేను తెలంగాణ DGP గారికి కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ కంప్లైంట్ కోసం కూడా ఏం జరుగుద్ది అని ఎదురు చూస్తే ఏ మాత్రం నాకు న్యాయం జరగలేదు. నేను ఇక చేసేది ఏమీ లేక తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రజావాణి అనే చోటకి, బేగంపేటలో ఉన్న ప్రజావాణి ప్రజల సమస్యల పరిష్కారం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి పెట్టిన ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడ IAS అధికారి దివ్య గారు నన్ను 2 నెలలు తిప్పుకున్నారు. కనీసం ప్రజావాణిలో కూడా 2 నెలలు తిప్పుకొని KPHB పోలీసులతో మాట్లాడారు. వాళ్ళు మొత్తం అందరితో మాట్లాడి నాకు ఆమె కూడా స్వయానా చెప్పారు, నీ సమస్యకు నా దగ్గర ఎటువంటి పరిష్కారం లేదు, నేను ఏమీ చేయలేనని చెప్పేసరికి నేను ఇక చేసేది ఏమీ లేక ఎంత అని మనం ఎంత కుట్ర జరిగితే కాళ్ళు అరిగేలా తిరుగుతాము. ఇంచుమించు 4 నెలలు గడిచిపోయింది, నాకు ఏ విధమైన న్యాయం జరగలేదు, ఇక లాభం లేదని కోర్టుకు వెళదామని నిర్ణయించుకున్నాను. కోర్టుకు వెళదామంటే లాయర్ నీ మీద జరిగిందని నాకు ఎవిడెన్స్ కావాలి, దాన్ని FIR ఖచ్చితంగా కావాలి, లేదంటే నువ్వు నీ మీద హత్యాయత్నం, అలాగే విషప్రయోగం, డ్రగ్స్ ఏదో యూజ్ చేశారని యూజ్ చేసి ఉంటే నా మీద దానికి సంబంధించిన పత్రాలు తీసుకురమ్మన్నారు. నేను వెంటనే హైదరాబాద్లో ఉన్న సిటీ న్యూరో హాస్పిటల్కి వెళ్ళి తెలిసిన న్యూరో డాక్టర్ దగ్గర నన్ను సమ్ టెస్టులు అయితే రాశారు. ఆ టెస్టులకు సంబంధించి నేను హైదరాబాద్లో ఉన్న ఫేమస్ డయాగ్నోస్టిక్స్ విజయా కానీ, లూసిడ్ కానీ, యాంపత్ కానీ, నిజాం హాస్పిటల్ కానీ, ఆఖరికి గాంధీ హాస్పిటల్, వీటన్నిటి చుట్టూ తిరిగినా కానీ నాకు ఆ టెస్టులు ఎక్కడా కూడా చేయమని తేల్చి చెప్పేశారు. అప్పుడు అర్థమైంది నాకు, ఎస్ ఇదంతా పోలీసు వాళ్ళు, KPHB police వాళ్ళు, నెక్సస్ మాల్ వాళ్ళు కావాలని నా మీద కుట్ర పన్ని ఆడుతున్న నాటకం. ఖచ్చితంగా నాకు అర్థమైంది. నేను ఎక్కడికి వెళ్ళినా నాకు న్యాయం జరగదు. ఎందుకంటే ఆ టెస్టులు కానీ నాకు చేసుంటే ఖచ్చితంగా నా మీద ప్రయోగం, విష ప్రయోగం జరిపారు. ఎందుకంటే నా ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించిపోయేది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నా మైండ్ మొత్తం మారిపోతుంది. అసలు ఏం జరుగుతుందనే దాని మీద నాకు ఆవేదన వచ్చి ఇక నాకు న్యాయం జరగదని నిర్ణయించుకుని ఏమైనా సరే ఈ ఉన్న ఎవిడెన్స్ అన్నిటితో కలిపి డీజీపీకి ఇచ్చిన లెటర్ కానీ, ప్రజావాణిలో పెట్టినది కానీ, హాస్పిటల్ వాళ్ళు రాసిన ప్రిస్క్రిప్షన్ కానీ, KPHB పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్ కానీ, ఇవన్నీ పట్టుకుని నేను తెలంగాణ హైదరాబాద్లో ఉన్న హైకోర్టులో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. హైకోర్టు వాళ్ళు విచారించి ఏ విధమైన నాకు విచారణ జరిపి ఏ విధమైన నాకు జవాబు ఇచ్చారు, అక్కడ అసలు హైకోర్టులో ఏ విధమైన న్యాయం జరిగింది అనే దానిని మీకు తర్వాత వీడియోలో వివరిస్తాను. అయితే ఒక తెలుగు వాడిగా మీ అందరికీ నా మనవి, నా తెలుగు జాతి కోసం కేవలం నేను చేశాను. నా తెలుగు జాతి ఎంత దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందంటే సంస్కృతి సంప్రదాయాలు, ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఒక బార్కి వెళ్ళడం ఏంటండి, పిల్లల్ని తీసుకుని ఆ బార్లో పెద్దవాళ్ళు ఆల్కహాల్ తాగడం, పిల్లవాళ్ళు స్నాక్స్ తినడం, అక్కడ జరుగుతున్న ఇంకా అన్యాయాలు, హుక్కాలు ప్రొవైడ్ చేయటం, ఇక ఆఖరికి ఏ విధంగా సమాజం తయారైపోతుందంటే రెగ్యులర్గా నడుస్తున్న గంజాయి, డ్రగ్స్ ఎటు పోతుందండి? నా తెలుగు జాతి యువతులు ఏమవుతారు ఒక 10 సంవత్సరాల తర్వాత ఆలోచిస్తే అసలు స్థితిగతులు ఏమైపోతాయి అనే ఆవేదనతో, ముందు చూపుతో ఒక్కడిని స్టార్ట్ చేశాను. నేను ఒక్కడినే అయినా కానీ నేను ఎదిరించాను. అంత పెద్ద కార్పొరేట్ సంస్థను కూడా ఎదిరించాను. కేవలం నా తెలుగు జాతి బాగుండాలి, భవిష్యత్తులో నా తెలుగు జాతి దేశంలోనే ముందు స్థానాల్లో ఉండాలనే భావంతో నేను ఆ మాల్ వాళ్ళ మీద తిరగబడ్డాను తప్ప వేరే ఏమీ ఆశించి కాదు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుంటారని నేను మనసారా ప్రార్థిస్తూ తర్వాత వీడియోలో జరిగిందంతా వివరిస్తాను. దయచేసి వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే నన్ను మీరు ఆదరించినట్టుగా తెలుస్తుంది. ఇది ప్రజలందరిలోకి వెళ్తుంది. దయచేసి నన్ను ఆదరించండి. అందరికీ నమస్తే. జై భారత్, జై హింద్.